రే శివ, ఈ పొరంబోకి స్థలంలో అయిపో కొంటాడంటావా డాక్టరు?
నా ఇట్లా పూర్వం భోగ స్థలాలు ఎన్ని నమ్మలేదన్నా, నువ్వే చెప్పల్లా. నువ్వు ఓరుకుంటున్నా, నువ్వు అట్లా
మనం ఎట్లా అట్లా ఈ సైట్ అమ్ముకొని ఈ ఆరు నెలల బత్తము మనం సంపాదించుకోవాలరా. ఈ కస్టమర్లకు అన్ని తప్పుడు కోతలు కూసి అమ్ముతామా, వాని కడుపు కొడతామేమని బాధ అవుతుంది రా ఒక్కోసారి.
ఓరుకోండినా, ఇది ప్రకృతి ధర్మంనా. ఇప్పుడు సింహము మేకని తింటుంది, మేక గడ్డిని తింటుంది, అంతే. నువ్వు అట్లా ఫీల్ కాకూడదునా.
మధ్యలో సింహము మేకేంద్ర.
నా నేను ఓనర్తో మాట్లాడినానా, ఓనరు ఈ రేటు మాకిచ్చి నువ్వెంతకన్నా అమ్ముకో, నాకు సంబంధం లేదు, వచ్చి సంతకాలు పెడతా అన్నాడు. నేను డీల్ చేస్తానా, నేను ఎక్కువ అంటా అంటా, నువ్వు లేదు మన సారు మన సారు ఇట్లా అంటాడు, నేను ఎక్కువ చెప్తా అంటా, నువ్వు తగ్గిస్తాడు.
లే ఓ పని చేస్తామా, నేను ఆ పక్కన ఉన్నట్లు నటిస్తాను, మన ఇద్దరు కలిసి మళ్ళీ కమిషన్ పంచుకుందాము.
సరే నువ్వు నువ్వు మంచి ప్లాన్ చేస్తావునా.
ఏంద్రా ఏంది ఇదేదో ఊరు బయట తీసుకుని వచ్చి ఈడ పెద్ద డిమాండ్ ఉంది, సూపర్ మార్కెట్ వస్తుంది అంటారు వీళ్ళు. ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళని నమ్మితే నెత్తిన బండ పడుతుందేమరా. మొన్న కూడా వాడు ఎవడో కంపల్లో సైడ్ తీపించినాడు, ఇంతవరకు దానికి రేట్ రాలే. సెంటు ఇరవై ఐదు లక్షలు పెట్టి కొనిపించినాడు, ఇంతవరకు రేటు రాలే.
సార్ నాకైతే వీళ్ళని నమ్మబుద్ధి కావడంలే. మీరు వాళ్ళు రెండు మాటలు ఎక్కువ పొగుడుతానే మీరు పొగిడి మళ్ళీ తబ్బిబ్బు అయిపోయి మీరు తీసుకున్నారు, బురిడి పడతారేమో అని నాకు భయం అవుతుంది సార్ మీ గురించి.
కాదురా, పొగిడితే నాకు తెలుసు కదా మన వీక్నెస్.
అందుకే నేను అందుకే పక్కనే ఉండేది, పొగిడించుకోకూడదనే నేను ఇట్లా గుచ్చుతా అంటా నీకు.
ఉండే వాళ్ళు పొగిడి నేను ఉబ్బిపోతే ఇట్లనో, వాళ్ళు నేను కొద్ది గుబ్బుతాను ఇట్లా పీక్ వెనక్కి, సరేనా?
నువ్వు వెనక్కే పీకుతాను ఇంకా, మీరు మాత్రం పడొద్దండి.
అదో వాళ్ళు ఆడే ఉన్నారు, అదో వాళ్ళు పొగుడుతాను, నువ్వు స్టార్ట్ చేయి ఇట్లా.
సరే కానీ మీరు పడొద్దండి సార్.
నువ్వు పో పీక్ రా అంటే ఆ డ్యూటీ నీకు అప్పగించినట్టు చెయ్యి.
సరే సరేలేండి, ఓకే ఓకేలేండి సార్.
ఏం బా రామ్మోహన్ దాడి శివ అన్నాడు రా. రామ్మోహన్
సార్ రండి సార్.
సార్ నమస్తే
ఏంది రామ్మోహన్, మొత్తం అంతా కూడా కంప చెట్లే ఉన్నాయి. ఈడు తీసుకొచ్చి ఖాళీ స్థలంలో తీసుకొచ్చి సెంట్ ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు నాలుగు సెంట్లు కలిపి కోటి రూపాయలు చెప్తాను. ఎట్లా నమ్మేది అబ్బా? ఈడు ఏమన్నా సేల్ ఫ్యూచర్లో ఇంప్రూవ్ అవుతుందే కాదా?
సార్, మేము చెప్పేది వినండి, ఇది కోటి రూపాయలకు రాదు, డిమాండ్ ఇది. ఈడ ఐదు అడుగులు ఆరు అడుగుల్లో డ్రింకింగ్ వాటర్ మంచినీళ్ళు పడుతాండాయి. ఈ ఏరియా డిమాండ్. మా వాడు శివాగన్ నాకు చెప్పినాడు కాబట్టి ఏదో మన సారు కొద్దిగా రేటు చూసుకొని ఇద్దామన్నానంటే ఇస్తాండాము, లేకపోతే కుదరదు సార్.
ఏంది అనిల్, ఐదు అడుగుల్లో నీళ్లు పడతానంట? కాదు రామ్మోహన్, ఐదు అడుగుల్లో నీళ్లు పడితే పిల్లర్లన్నీ ఎట్లా వేసి ఎట్టకట్టాలి బిల్డింగు?
సార్ వీళ్ళ ఎచ్చల కూతులకు మీరు నమ్మద్దండి సార్. ఏంది నన్ను మా సార్ని మోసం చేయాలని చూస్తున్నావా? ఐదు అడుగుల్లో నీళ్ళు ఎట్లా పడతాయినా, అసలే కరువు ప్రాంతము, నువ్వు చూస్తే విచిత్రంగా చెప్తున్నావు, మా సార్ని నమ్మిస్తున్నావు సార్. మీరు మాత్రం నమ్మద్దండి సార్.
యో ఊరుకండు అయ్యా నువ్వు, మేమే అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏముంది మాకు సార్? సముద్రాల్లోనే పిల్లర్లు వేసి కడుతున్నారు, ఈడ ఈ ఈడ కట్టలేవా నువ్వు? యో మాకు అబద్ధాలు చెప్పి మోసం చేయాల్సిన అవసరం లేదు. మేము అట్లా చేయాలనుకుంటే కొల్లకు వేరే పని చేసి బతికే వాళ్ళం మేము. ఏదో సారు తక్కువ రేటుకి ఇప్పిస్తాము, మా పేరు తలుచుకుంటాడని పిలుచుకొని వస్తే నువ్వు అన్నీ కొన్ని కొండ చేస్తుండవు సార్. ఇట్లా వాళ్ళ మాటలు అమ్మితే మీరు ఏం కొనలేరు సార్. ధైర్యం చేసి ముందుకు రండి సార్.
లక్షకు పది లక్షలు వస్తుంది. మీరు
అది కాదండి శివగారు, ఇప్పుడు సముద్రంలో అంటే పిల్లర్లు వేసి కట్టచ్చు, అది అవసరం అక్కడ. ఇక్కడ నీళ్ళల్లో పిల్లర్ వేసి కడితే రేపు పొద్దున బిల్డింగ్ కుంగిపోతే మాకు ఇబ్బంది కదా. అయినా నువ్వు లక్షకు పది లక్షలు వస్తుందంటాను, ఇక్కడ సెంటే ఇరవై ఐదు లక్షలు చెప్తాను కదా, మోసం కదా. ఏమంటారు అని నాకు కూడా ఎందుకు నమ్మబుద్ధి కావడం లేదు రామ్మోహన్ మీరు చెప్తాను ఇది.
ఏం సార్ మీరు ఇంత పెద్దగా చదువుకున్నారు, మీ అసిస్టెంట్ మాట్లాడి మమ్మల్ని అనుమానిస్తున్నారా? ఇంత తెలివైన వాళ్ళు అంత తెలివి తక్కువ ఎట్లా ఆలోచిస్తారు సార్ మీరు? కాదు సార్, ఎడారిలో నువ్వు నమ్ముకొని బతుకుతా ఉన్నారు, ఈ ఊర్లో నువ్వు నీళ్ళు అమ్ముకొని బతకలేవా సార్? ఏం సార్ మీరు?
కరెక్టేలే, నేను అంటే తెలివి తక్కువ నేను కాదు, వాడిని నమ్మేంత తెలివి తక్కువ నేను కాదులే. నువ్వు ఏందా నా గురించి మాట్లాడుతున్నావు నువ్వు, అట్లా కాదు. ఇప్పుడు నీళ్ళు అమ్ముకొని బతకాల్సిన అవసరం ఏముంది? నేను ఆల్రెడీ డాక్టరు, నాకు ఒక హాస్పిటల్ ఉంది, మళ్ళీ నీళ్ళు అమ్ముకునేది నాకు అర్థం కాదు. అయినా ఇది చాలా దుబారా రేటు ఉందబ్బా ఇక్కడ, నాకేమో కొనబుద్ధి కావడం లేదు. ఏమంటారా అనిల్?
సార్కి ఇష్టం లేనట్లుంది లేనా, వేరే పార్టీ రెడీగా ఉన్నాడు నా. ముప్పై లక్షలు అన్నాడు సార్కి, నువ్వు ఇరవై ఐదు అన్నావు.
సార్ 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 మీరు నమ్మద్దండి
నువ్వు వద్దా, నువ్వు వరకుండప్ప మధ్యలో అన్నా. వేరే పార్టీ రెడీగా ఉన్నాడు, కాల్ చేస్తే ఇప్పుడు వచ్చి వాలిపోతాడు.
సార్. వీళ్ళు సార్ సార్ నిన్ను సార్ ఎందుకు వీళ్ళు చూడు దొంగ.
రేపు పొద్దున్నే రిజిస్ట్రేషన్ పెట్టుకున్నాము. నా ఫోన్ చేస్తాను నా పార్టీకి.
ఉండు ఉండు శివ, ఉండు శివ, ఒక నిమిషం ఆగవా. అది కాదా, స్థలంలోకి వస్తాను కొనుక్కుంటారా, చూస్తాం కొద్ది బేరం ఆడతాము. నువ్వు అంత మాత్రం అప్పుడే వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి స్థలం అంటగడితే ఎట్లా? ఉండు మాట్లాడిని. అట్లా కాదు, ఈడ పోరంపోక స్థలం ఇంత పెద్దగా ఉంది, ఈ చుట్టుపక్కల చూసి ఏమి పెద్దగా ఇంపార్టెంట్
సార్ సార్ ఊరికే ఉన్నాను సార్, ఇది పోరంబోకంటారా? అది సార్ ఆడ కనపడుతుందా ఎకరా సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్ తీసుకున్నాడు. అది ఆ ఎకరా నలభై ఐదు లక్షలు సెంటుతో అమ్మినాం మేము.
ఆడా
ఇది ఆడ ముందర కనపడుతుంది చూడు, ఆడ చెట్టు ఉంది, పెద్ద చెట్టు. అది అంతా స్టేట్ పెద్ద పెద్ద ఆఫీసర్లంతా ముగ్గురు కలిసి కొన్నారు, మూడు ఎకరాలు కొన్నారు. అది నలభై ఎనిమిది లక్షలు సెంటు, సెంటు నలభై ఎనిమిది. ఈయన ఏదో మన సారు ఇరవై ఐదుకి అమ్ముతామంటే, సార్ మీరు ఆలోచించేటట్టుకుంటే చెప్పండి సార్, ఫోన్ చేస్తాను ఆయనకి.
అట్లా కాదు. ఉండు శివ ఒక నిమిషమా,
రే శివ ఆగు సార్, ఎందుకు తొందర పెడతావు? ఎట్లా రేపు రిజిస్టర్?
తొందర కాదు కాదురమ్మ, నిజమేనా ఇది? ఈ పక్క సెంట్రల్ మినిస్టర్ కొనుక్కోండి, ఆ పక్క వాళ్ళు ముగ్గురు కొనుక్కోండి, నిజమేనా అదంతా?
సార్ పెద్ద పెద్ద మినిస్టర్లు కొన్నారు సార్, ఈ చుట్టుపక్కల ఉండేదంతా వాళ్ళే.
ఏడా?
నీ అదృష్టం ఉండి తగిలిందంతే నీకే. ఉండు సార్ ఒక్క నిమిషము, ఫోన్ వచ్చింది. హలో, లే సర్వే నెంబర్ నూట అరవై రెండులో సరిపోయింది, అది వేరే డాక్టర్ హరిప్రసాద్ సార్కి ఇచ్చేసినాము, తక్కువ రేటేరా. అబ్బా వెరీ అగ్గు. ఏం నేను శివగాడు కమిషన్ కూడా ఏం లేదు, నేను శివగాడు కమిషన్ ఏం లేదు.
అవునా?
ఏం చేస్తావు ఆయన కోసం, ఆయన కోసమే కేవలం. Okay okay.
Sir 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 వీళ్ళు నిన్ను చూస్తే మునచెట్టు ఎక్కిస్తున్నారు సార్, ఈడే
లే
ఏ ఏ ఏ బాబు,
ఆరు నుంచి పడేసేటట్లు ఉన్నారు సార్. వద్దు రాండి సార్.
లే ఊరుకోలే,
ఏ నువ్వేంది పానికన్నా పుడకాల, ఏదో సార్కి ఏదో ఇప్పిస్తామనుకుంటే నువ్వు ఇట్లా వాళ్ళే చూడు, వెనకాల ఉండి చెడగొట్టేదంటే ఇట్లా వాళ్ళే.
కమిషన్ లేకుండా ఇస్తాండి అది.
సార్ వీళ్ళ మాట తింటే మనం మోసపోతాం సార్.
సార్ సార్ నీకు సార్ ఊరుకుండవు సార్, నీకు కావాలా వద్దా?
మళ్ళా వాడి కదా మొన్న వేసినట్లు వేస్తారు సార్ వీళ్ళు రేటు.
ఇప్పుడే ఫోన్ చేస్తాను సార్, ఇప్పుడు నీ ముందర అమ్మిస్తా. దొరే నీ ముందర పార్టీ వస్తాడు, ముప్పై ఐదుకు తక్కువ అమ్మి ఇప్పుడు అడుగు.
సార్ మొన్న వెంకటేష్ గారు చేసి చూస్తారు అట్లా చేస్తారు సార్ వీళ్ళు. నిజంగా సార్ మనల్ని మోసం చేస్తారు.
హలో అన్నా
వద్దు రాండి సార్ ప్లీజ్ సార్, సార్ నా మాట వినండి సార్ ప్లీజ్ సార్.
నువ్వు రోజు ఊరుకోండిరా. లే
నా నువ్వు రా నా, డాక్టర్లకి సెట్ కాలేదు కానీ.
ఉండవా ఉండవా, పెట్టే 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 పెట్టే.
స్వామి నువ్వు మళ్ళా మోసపోతావు, నువ్వు వద్దు రా స్వామి నువ్వు.
అట్ట కాదు ఉండరా, ఇదో ఇల్లు చెప్పేదాని ప్రకారం ఆ పక్క సెంట్రల్ మినిస్టర్ అంటే రేపు పొద్దున వాళ్ళు ఏదైనా పెద్ద ఫ్యాక్టరీ పెట్టినారనుకో, ఈ పక్క ముగ్గురు పెట్టినారంటే ఆడ పెద్ద రియల్ ఎస్టేట్.
వాళ్ళ మాయ మాటలకు పడి నువ్వు మోసపోతావు, వద్దు రాను సార్.
నా మాట నా మాట ఇంద్రా, నా మాట ఇంద్రా.
ప్లీజ్ అర్థం చేసుకోండి సార్, వీళ్ళు మాయ చేస్తున్నారు సార్, ఇదంతా మాయే
దో దో శివ, దో రామ్మోహన్ ఎట్లా ఉంటాను దో.
సార్. నువ్వు కొనాలంటే మంచి ఇక్కడ లేకుంటే నువ్వు కొంటావు సార్.
నువ్వు పోయి కార్లో కూర్చోపరా, నువ్వు కార్లో కూర్చోపో, పో కార్లో కూర్చోపో, నువ్వు పోయి కార్లో కూర్చోపో, నువ్వు కార్లో కూర్చోపో.
సార్. మిమ్మల్ని మళ్ళీ వాళ్ళు మోసం చేస్తారు సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి సార్. సార్ వద్దు సార్,
సార్ పంపిస్తారా మంచి
రామ్మోహన్ నువ్వు నువ్వు పంప, నువ్వు పో ఫస్ట్ కార్లో పో, కార్లో పో నువ్వు
పదంటాను సార్, మా మీ కర్మ పోండి.
సార్? ఇప్పుడు సార్ ఇట్లా వాళ్ళని ఎంట పెట్టుకుంటే నువ్వేం కొనలేవు సార్.
పోతే మళ్ళీ. అవునప్పా, మా వాడు కొద్దిగా అనుమానం పిశాచి, అందుకని పాప వాడు మంచి కోరేవాడు, అట్లని మళ్ళీ చెడ్డ వ్యక్తి కాదు వాడు.
సార్ అనుమానం ప్రాణ సంకటం అన్నారు సార్ అది.
అంతేనంటావా?
సార్ ధైర్యం చేసి మీరు ఇప్పుడు ధైర్యంగా ఉన్నారు మీరు.
సర్లే, ఇది ఎప్పుడు పెట్టుకుందాం అగ్రిమెంట్ ఎట్లా ఏంది కదా?
క్యా
ఏం రామ్మోహన్ రేటు తెంచకూడదా రామ్మోహన్? ఎంతో కొంత రేటు కొద్దిగా తగ్గించి మాట్లాడి వేసుకో. అంటే
రే శివ,
నా
అబ్బా సెంట్రల్ మినిస్టర్ ఆ పక్క,
ఇంకా మాటలన్నీ వద్దు.
అవునా
స్టేట్ మినిస్టర్ పక్క, అబ్బా ఏం కాదు.
ఒక పదివేలు తగ్గించి కోటి రూపాయలకి ఇచ్చేసాయి సార్కి.
పదివేల కాదు రామ్మోహన్, దో సెంటు మీద లక్ష రూపాయలు తగ్గించాము, పదివేలు ఏం ఏం సరిపోతుంది?
సార్? సార్ అది కాదు సార్, అది సార్ పదివేలు తక్కువ అంటే కోటి రూపాయల్లో నైన్లు ఎన్నో వస్తాయి అనుకున్నారు సార్.
నీకు మళ్ళా కోటి కోటి మిగులుతుంది.
అది ఫ్యాన్సీ నెంబర్ సార్. రామ్మోహన్ అన్న అంతలేని చెప్తాడా మీకు?
అబ్బా రే శివ, ఏమి
ఫ్యాన్సీ నెంబర్లు
నైన్లు వస్తాయా?
చెప్పినావు నువ్వు?
నైన్లు వస్తాయి సార్. నైన్లు అంటే ఏందనుకున్నారు? ఫ్యాన్సీ నెంబర్లు సార్.
అవునులే, పదివేలు తగ్గితే నైన్లు వస్తాయి కరెక్ట్, నాలుగు మూడు నైన్లు వస్తాయి.
అంతలేదు రామ్మోహన్ అన్న చెప్తారు సార్.
లక్కీ నెంబర్.
ఇదో సార్ సార్ పక్కాగా సార్ అడిగిపోయి అడుగని సార్ చెప్తారు.
ఈ పక్క సెంట్రల్ మినిస్టరే కదా,
బోర్డు కానీ వేసింటారా?
ఈ పక్క మూడు ఎకరాలు అది రియల్ ఎస్టేట్ నిజమే కదా?
మూడు ఎకరాలు వాళ్ళు సార్.
ఫ్యాక్టరీ పెడతారంటనా?
మీకు నైట్ టైం సెక్యూరిటీగానే అవసరం లేదు సార్. వాళ్ళు సీసీ వీళ్ళు సీసీ కెమెరాలు ఉంటాయి. మీరు చక్కగా ఎప్పుడు ఇంట్లోకి వచ్చేది పోయేది అన్నీ వాళ్ళే చూస్తూ ఉంటారు మీ కథ. కానీ సార్ ఇంకా తొంగి చూసే అవసరం లేదు సార్,
ఏంటో దేవుడా కరుణించి కరుణించినావు స్వామి నన్ను.
తొంగి చూసే అవసరం లేదు. మీరు అక్కడ ఇక్కడ మీరు క్యాష్ రెడీ చేసుకుని ఎప్పుడంటే అప్పుడు
సర్లే
లేదులే శివ,
చేసేద్దాం.
సర్లే, దో
రెండు నెలల్లో తెగిపోను, ఎందుకంటే సార్కి మళ్ళా రేపు ప్రొద్దున
దో దో ఇప్పుడే మళ్ళీ మీరు మాట తప్పుతారు స్వామి, మీరు వేరే వాళ్ళకి ఇస్తారు. దో ఫోన్పే కొట్టేస్తాను ఇప్పుడే,
ఐదు లక్షలు ఐదు లక్షలు కొట్టు సార్.
ఐదు లక్షలు
టోకెన్ యాభై వేలు కొడతాను స్వామి,
సార్. సార్ ఏం సార్ ఇప్పుడు
ఐదు లక్షలు ఇవ్వు,
యాభై వేలు కొడతాలే,
ఏం కాదు సార్, మీకు ఇది ఇది చేపిస్తాం మేము.
వద్దు మళ్ళీ వేరే వాడు వచ్చి మళ్ళీ మాకు లక్ష టోకెన్ ఇస్తామంటే మా మనసు మారుతుందేమో కదా, అందుకు ఐదు లక్షలు కొట్టు.
ఐదు లక్షలు పోదు కానీ నెఫ్ట్ కొడతాలే.
నెఫ్ట్ కొట్టు,
ట్రాన్స్ఫర్ కొట్టు సార్, ట్రాన్స్ఫర్ కొట్టు సార్.
అట్టి అట్టి చేసి అట్టి చేసి ఇదిగో ఈ ఇరవై నాలుగు గంటల లోపల వచ్చింది
కొట్టు, అది కొట్టు.
సార్ కింద నాలుగు సెంట్ల కన్నా రాసి రాయండి సార్ మెసేజ్, మళ్ళీ ఎక్కువ
ఓకే ఓకే.
కాదు మన మధ్య కదా అది, ఫోన్లో ఏం అవసరం లే కదా,
అనుకుంటారు
లేదులే, లేదు ఫోన్లో లేదు.
ఫోన్లో ఏం అవసరం లేదులే, ఫోన్లో ఏం లేదులే.
ఒక్క నిమిషం.
దా రిజిస్ట్రేషన్ ఎప్పుడు పెట్టుకుందాము?
సార్. మీరు ఎప్పుడు డబ్బులు రెడీ చేసుకొని బాబునాయప దగ్గర పోయి మంచి ముహూర్తం చూడండి సార్. ఎవరి పేరు మీద కావాలంటే వాళ్ళ పేరు మీద చేపిద్దాము సార్. లాస్ట్లో మీరు
ఎవరు నా పేరు మీద లే, మళ్ళీ వాళ్ళ వీళ్ళు నమ్మేదానికి లేదు ఈ కాలంలో.
సార్ మీరు లాస్ట్లో సార్ మీకు ఇంత మంచి ప్లేస్ చూపించినాం కదా, నాకు రామ్మోహన్కి చెరువు లక్ష ఇవ్వండి సార్.
మొన్న మా ఫ్రెండ్ కానీ ప్లే పేరు ఏ లక్ష ఏంటి కప్ప పదివేలు పదివేలు తీసుకోపండి స్వామి, బ్రహ్మాండమైన సైట్ వచ్చబ్బా ఇక్కడ.
సార్ ఏం సార్
సర్లే సర్లే పదవరండి, డబ్బులు ఇచ్చేసిన చూడు నీకు.
కాదు సార్, సార్ సార్ నీ ప్లాట్ చూసుకుందువురా,
సార్ అది క్లీన్ కంపలు ఎక్కువ ఉంటాయి, క్లీన్ చేసినాక పోదు రండి సార్.
కమ్ క్లీన్ చేయించినాక పోదురా.
నో సార్ ఏంది నా అప్పుడే ఎట్లా పోతాడు?
పోన్లే, ఆయన స్థలం ఆయన చూసుకొని మనమే
నో ముప్పై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షలకు ఉంది అని ఆనందం తట్టుకోలేకున్నాడు.
అగ్గవరేట్ అని.
ఇదేనా పోలు? ఈడ ఇటుకేనా లైను?
సార్ అదో ఆడు సార్, ఆడుంది అది.
ఇదంతా ఆటి నుంచి ఇంకంతా మీదే.
ఆడునే లైనా?
ఆటు నుంచి నాలుగు సెంట్లు ఎంత వస్తే అంతా మీదే సార్. ఇంకా సార్ రోడ్డా సార్?
అట్లనా? రోడ్డు పోతుంది.
అది నీకు వచ్చాకే, నువ్వు వచ్చాక అదే
అదే నీకు వచ్చేకి రావాలి కదా సార్ మన వెహికల్ ఇట్లా.
ఎన్ని అడుగుల రోడ్డు అది? ఎన్ని అడుగుల రోడ్డు?
ముప్పై అడుగులు సార్ అది.
ముప్పై అడుగులు,
మన సైట్లే మన సైట్లేకి వస్తుందా?
కొత్త కారు ఇట్లా తిప్పుకొని రావచ్చు సార్ ఇటుకి.
నూరు అడుగులు కదరా ఉండేది, స్థలం అంతా పోతుంది.
నో ముందే చెప్తే నువ్వు ఎట్లా సార్?
ముప్పై అడుగులేనా రోడ్డు?
ముప్పై అడుగులు,
ముప్పై
ముప్పై ఐదు నూరు అంటే
ముప్పై నూరు నూరు అన్న
నూరు కాదు, నూరు అడుగులు అంటా ఉండేది ఇట్లా.
అట్లనా?
ప్లాట్ నూరు అడుగులు.
నూరు అడుగులా? దేవుడి దేవత మంచి బిట్టు దొరికిందబ్బా.
బాగా వేసి ముప్పై ఐదు అంటే మీ ఇరవై ఐదుకి సెట్ చేసేవి సార్.
దేవుడా నువ్వు ఉన్నావు స్వామి. పోదాం పండపా, దా
వస్తాడు వచ్చా వచ్చా వచ్చా
వచ్చా
పోదాం.
సార్, నీకు నచ్చింది కదా?
సార్.
బ్రహ్మాండంగా ఉంది అసలు.
మీరు
రోడ్డు కూడా పడింది కదా మన దాంట్లోకి.
రాండి సార్. లే శివ
సార్ మీరు ఆ టైంలో బయలుదేరినారో ఆ టైం
సార్,
ముప్పై అడుగుల రోడ్డు కూడా
కుదిరింది సార్ అది మీకు.
సార్ రెండు
దేవుందే.
లేకు
రెండు మిస్డ్ కాళ్ళు సార్ ఈ ప్లాట్ గురించి ఇప్పుడు.
ఇప్పుడా?
ఎత్తింటే వాళ్ళకి పోతాండే సార్ మీరు.
మయ్యా స్వామి
దా నువ్వు వాడిని పంపించి మంచి పని చేసినారు సార్ మీరు.
భూమాత.
వాడు ఉండింటే పానకంలో పుడకాల అన్నీ మీకు అడ్డని చెప్తాండే, కనుక్కోకుండా చేస్తాండే
సర్లే సర్లే అమ్మయ్యా
ఏ శివ సార్
సార్.
సర్లే.
సంతోషం.
రాత్రి ట్రిపుల్ డబుల్ ఎస్కి పోదామా సార్?
నువ్వు ఏడగాలంటాడు మందు పాటిస్తాను రా, పోదారా.
నా రామ్మోహన్ అన్న మర్చిపోద్దు నువ్వు, ఏం తినద్దు నువ్వు రాత్రి వరకు.
ఓకే పోదాంపా. అయినా లే లే
ఇంకా నా డాక్టర్కి బాగా సమ్మగా వేసివినా
లే మనకి ఇరవై లక్షలు మిగులుతాందిరా, మనకేం పెద్ద మిగులుతాందే.
చాలా చాలన్నా.
దాంట్లో చెప్తా చూడు, నాకు పన్నెండు నీకు ఎనిమిది.
నా నువ్వు పదకొండు తీసుకుని నాకు తొమ్మిది, నా ఆటికే నీకు రెండు ఎక్కువ ఉంటుంది నా.
కాదురా లే, నేను వాడిని అనిల్ గారిని రెండేట్లు ఇడిచి పంపించలేదా చెప్పు.
నా నేను సార్కి ఎన్ని అబద్ధాలు చెప్తున్నా, అబద్ధాలు తగ్గట్టన్నా ఏ నవ్వు లక్ష ఎక్కువ నా. ఏం లేదన్నా, నాకు తొమ్మిది నీకు పదకొండు, నీకు ఆటికి రెండు లక్షలు ఎక్కువ ఉంది నా.
అంతే కాదులే, నీకు తొమ్మిది నాకు పదకొండు అన్నావు కదా, కమిషన్లో మళ్ళీ అర్ధర్థము, సార్కి కమిషన్ లేదన్నా.
చాలు సరే సరే.
అయినా ఇట్లా కొట్టాలి మన ఇద్దరు రియల్ ఎస్టేట్ అంటే.
ఏం ఊనున్నా ఏంది సార్కేం లేనా కొల్లకి లెక్క ఉంది.
పదాంపా.
ఏందో వీళ్ళు రామ్మోహన్ ఆశిబా చూస్తే మొబ్బేటేసి సార్కి మళ్ళీ ఇప్పుడు తొంభై లక్షల వరకు మొబ్బేటి ఇడిగిస్తున్నారు. ఈ సార్ చూస్తే నమ్మనే నమ్మడు, మళ్ళీ వాళ్ళతోనే సవాళ్ళు వేసుకుంటూ కూర్చున్నాడు. మళ్ళీ నన్నేమో వాళ్ళు పొగిడినప్పుడు పీకు పీకు అంటాడు, నేను పీకితేనేమో పీకించుకోకుండా మళ్ళీ నన్నే నూకుతాడు వెనక్కి. ఎన్నిసార్లు లేట్ వేయించుకుంటాడో సారు.